Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం పదవ తారీఖు మంగళవారం. మానవ తర్కము, దేవుని ధర్మము, సృష్టి విజయము. మానవ తర్కము, దేవుని ధర్మము, సృష్టి విజయము. నేటి సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభువు ఒక ఉపమానాన్ని బోధిస్తూ, ఒక గొర్రెల కాపరి వంద గొర్రెలను మేపుతూ ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఎలాగైతే దానికోసం వెదకుటకు వెళ్ళిపోయి చివరకు ఆ గొర్రెను కనుగొని తిరిగి సంతోషంతో తన ఇంటికి చేరుతాడో, తిరిగి ఆ తప్పిపోయిన గొర్రెను మందలో చేర్చుతాడో అని బోధిస్తూ, దేవుని ప్రేమ కూడా మన జీవితాలలో అదే విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాడు. పునీత అగస్టీని గారు ఇలా అనేవారు, దేవుడు మనల్ని ప్రేమించే విధం ఎలా ఉంటుందంటే, ఈ సృష్టిలో కేవలం నీవు ఒక్కడివే, నేను ఒక్కడినే ఉన్నట్టు దేవుడు నన్ను ప్రేమిస్తుంటాడు, దేవుడు నిన్ను నన్ను ఆ విధంగా ప్రేమిస్తుంటాడు అని పునీత అగస్టీని గారు చెప్పి ఉన్నారు. మరి మానవ తర్కమేంటి? పోనీలే ఒకటి పోనీ, ఏమైంది? కాని దేవుని ధర్మం ఏమిటనగా, ఆ ఒక్క దానికోసం తపిస్తూ పరితపిస్తూ ఆ ఒక్క వ్యక్తిని రక్షించుటలో దేవుడు మన నాదుడైన క్రీస్తు ప్రభువు ఎంత పరితపిస్తున్నాడో నేటి సువిశేషానుసారం మనం గ్రహించవచ్చు. మానవ తర్కాన్ని పక్కన పెట్టి దేవుని ధర్మాన్ని మనం స్వీకరించి జీవించినచో ఈ సృష్టిలో ప్రతిరోజూ విజయమే. నీ జీవితంలో, నా జీవితంలో ప్రతిరోజు ఒక విజయమే. మరి ఈ ఆగమన కాలంలో మానవ తర్కాన్ని కేవలం మన స్వలాభాల కోసం వాడుకోకుండా దేవుని ధర్మాన్ని పాటిస్తూ స్వీకరిస్తూ సృష్టి విజయములో, నీ విజయములో, నా విజయములో, నీ రక్షణలో, నా రక్షణలో, మనందరి రక్షణలో పాలు పంచుకునే భాగ్యాన్ని మనకు దేవుడు దయచేయాలని ఈనాటి దివ్యబలి పూజలో దివ్య పఠనాల ద్వారా ప్రార్థించుకుందాం. మానవ తర్కము, దేవుని ధర్మము, సృష్టి విజయము. ఆమెన్.